వచ్చి ఆయన ఒక పెద్దగా ముస్లిం సమాజం నుండి ఇక్కడ నిలవబడి మన మధ్యలో ఉండాలి.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
నేను చెప్పేది ఒకటే,
చెప్పు.
క్రైస్తవులకు ఎంత ప్రమాదం ఉందో ముస్లింలకు కూడా అంతే ప్రమాదం ఉంది ఈ హిందుత్వవాదులతో.
Flash back.
రావణాసురుడితో పాపం చేసి సీత లవకుశుల్ని గర్భాన్ని ధరించింది అని అడగలరా మీ యాంకర్స్?
మీరు రామాయణ మహాభారతం ఎన్నిసార్లు చదివారు మీరు?
ఎవరు?
మీరు ఎన్నిసార్లు?
రామాయణ మహాభారతం గురించి చదివి తెలుసుకునేంత చరిత్ర ఏమి లేదు అక్కడ. ఆవు మాత అయితే ఎద్దు నాన్న. మనం చేయి చేయి కలుపుకొని నిలబడకపోతే మనల్ని చంపేస్తారు అని మొదటి నుంచి చెప్తా ఉన్నాం.
నేను ముస్లిం సహోదరుల మీద నింద వేయాలని కొంతమంది మాట్లాడినప్పుడు కూడా ఒకటే చెప్పాను, ఇది పవిత్రమైన రంజాన్ మాసం. ప్రాణం ఇస్తారే తప్ప ప్రాణం తీయరు ఈ మాసంలో ముస్లిం సహోదరులు. పవిత్రమైన రంజాన్ మాసం, ప్రాణం ఇస్తారే తప్ప ప్రాణం తీయరు ఈ మాసంలో ముస్లిం సహోదరులు. కాబట్టి దయచేసి వారి మీద నింద వేయాలి అన్న ఆలోచన ఎవరు కూడా చేయొద్దు అని చెప్పి చేతులెత్తి నేను అడుగుతా ఉన్నాను.
అయితే వెళ్ళి
ఎవడిదైనా.
రెండవది ఏంటంటే, నేను క్రైస్తవులంగా ఉన్నా మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండండి.
Oh, you mean itemless?
Correct. అంటే
Sir.
ఇప్పుడు కూడా నమ్మకపోతే నరకమే మీకు దిక్కండి. ఒంటరి బతుకులు మంచిది కాదు, అంతా కలిసే ఉండండి.